అందరికీ గుడ్ ఈవినింగ్. నా పేరు చాంద్ బాషా, మాది అనంతపూర్ డిస్టిక్. DSC 2025కు సంబంధించి నేను సెలెక్ట్ కావడం జరిగింది. అనంతపూర్ ఓపెన్ కేటగిరీలో ఒక మంచి ర్యాంకులోనే సెలెక్ట్ కావడం జరిగింది. దీనికి తిరుపతి శ్రీప్రజ్ఞ అనేది నాకెంతో హెల్ప్ అయింది అని చెప్పవచ్చు. DSCకి సంబంధించి నాకు ఓవరాల్గా చూసుకున్నట్టయితే కొద్దిగా తక్కువ మార్కులే వచ్చాయి, ఒక 62 అలా వచ్చాయి. TETలో చూసుకున్నట్టయితే నాకు 149 ఉన్నాయి. ఈ TET మార్క్స్ అనేది DSCకి నాకు ఎంతగా యూస్ఫుల్ అయినాయంటే నన్ను ఎత్తుకొని ఒక ర్యాంక్లో కూర్చోబెట్టింది. కాబట్టి TET మార్క్స్ అనేది చాలా కీలకంగా ఉంటాయి. ప్రతి ఒక్కరు కూడా DSC prepare అయ్యే వాళ్ళందరికీ కూడా నా నుంచి ఒక సజెషన్ ఏంటంటే, మీరు ముందుగా TET పైన ఫోకస్ పెట్టండి. TETలో ఎవరైతే మ్యాక్సిమం మార్క్స్ స్కోర్ చేస్తారో వారు DSC అనేది చాలా ఈజీగా క్రాక్ చేస్తారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా TET పైన ఫోకస్ చేయండి. తిరుపతి శ్రీప్రజ్ఞలో నాకు ఎంత బాగా యూజ్ అయిందంటే, ముందుగా నేను ఇక్కడ TET కోచింగ్ తీసుకున్నాను. TETలో ముఖ్యంగా మనం చూసుకున్నట్టయితే PSYCHOLOGY కావచ్చు, TELUGU, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్స్లో బయాలజీ కావచ్చు, ఫిజిక్స్, కెమిస్ట్రీ, సోషల్లో జాగ్రఫీ, ఎకానమీ, హిస్టరీ, పాలిటీ, ఇవన్నీ కూడా సబ్జెక్ట్స్ అన్నీ కూడా నాకు చక్కగా బోధించడం జరిగింది. ఇక్కడ మొత్తం text book oriented, text book పరిధి దాటకుండా టెక్స్ట్ బుక్లో ఉండే అంశాలే చాలా క్లియర్గా మంచి ఉపాధ్యాయుల చేత మనకు వచ్చి ఇక్కడ టీచింగ్ అనేది కావడం జరిగింది. కేవలం బోధించడం మాత్రమే కాదు, టెక్స్ట్ బుక్లో ఉండే అంశాలన్నీ కూడా ఒక మంచి నోట్స్ అనేది మనకు సార్ వాళ్ళు ప్రొవైడ్ చేశారు. ఇవన్నీ ఒక ఎత్తు అయితే, ఏ రోజు జరిగిన syllabus పై ఆ మరుసటి రోజు 50 మార్కులు DAILY TEST అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ DAILY TEST ఒక ఎత్తు అని చెప్పొచ్చు. మొత్తం కూడా మనకి ఏ రోజైతే ఏ సబ్జెక్ట్ అయితే ఎంతవరకు అయితే చెబుతారో ఆ అంశాలన్నీ కూడా మరుసటి రోజు 50 మార్కులు 100% ఈ యొక్క ఎగ్జామ్ కండక్ట్ చేసే క్లాస్ అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ అనేది 50 మార్క్స్కు కండక్ట్ చేయడం జరుగుతుంది. ఈ ఎగ్జామ్ మనం అటెంప్ట్ చేయడం ద్వారా మనకు వచ్చి చాలా యూస్ఫుల్గా ఉంటుంది. అసలు ఆ క్వశ్చన్ని మనం ఎలా ఎదుర్కోవాలి, ఇదే క్వశ్చన్ DSCలో వస్తే మనం ఎలా రాయాలి, ఇవన్నీ కూడా అనేక ఫ్యాక్టర్స్ అనేది దానిపైన పడతాయని చెప్పొచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క EXAMS అనేది చాలా బాగా యూజ్ చేసుకోవచ్చు. దీనికి సంబంధించి మనకు అదే రోజు సాయంత్రం 20 మంది రాయని, 30 మంది రాయని, 150 మంది రాయని, మా బ్యాచ్లో అయితే 200 మెంబర్స్ ఉన్నారు. 200 మెంబర్స్ కూడా ఎవరెవరైతే EXAMS రాశారో ఆ EXAMSకి సంబంధించి ప్రతి ఒక్కరిని కూడా పేరు పేరున పిలిచి వాళ్ళ మార్క్స్, ర్యాంక్స్ ఏ విధంగా అయితే DSCలో మెరిట్ లిస్ట్ ఇచ్చారు కదా, అదే పరంగా ప్రతి ఒక్కరికి కూడా మార్క్స్, ర్యాంక్స్ అవన్నీ కూడా ప్రొవైడ్ చేసి మరి సార్ వాళ్ళు అలా మనకు డిస్ట్రిబ్యూట్ చేస్తూ ఉన్నారు. దానివల్ల మనకి ఏం తెలిసేదంటే మనం చదువుతున్నది ఎంతవరకు చదువుతున్నాం, మన స్థాయి ఏంటి, మనం ఇంకా ఏ అంశాల్లో వెనుకబడి ఉన్నాం, మనం ఇంకా ఎలా డెవలప్ కావాలి, ఇంకా ఎలా చదవాలి అనే అంశాలన్నీ కూడా సార్ వాళ్ళు మనతో డిస్కస్ చేస్తూ మనల్ని నిరంతరం మోటివేట్ చేస్తూ ముందుకు తీసుకుని వెళ్తూ ఉంటారు. ఇందులో భాగంగా నాకు TET లో 149 మార్క్స్ అనేవి రావడం జరిగింది. ఇది DSC కి వచ్చి బాగా యూస్ కావడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్టయితే కేవలం డైలీ టెస్ట్లతో ఎండ్ కాకుండా ప్రతి వారం కూడా ఏ వారం జరిగిన సిలబస్ పై ఆ వారం ఎండింగ్లో 150 మార్క్స్కి రివిజన్ గ్రాండ్ టెస్ట్ అనేది, WEEKLY GRAND TEST అనేది కండక్ట్ చేయడం జరిగింది. ఈ WEEKLY GRAND TEST ఎలా ఉంటుందంటే ప్రతిరోజు కూడా 50 మార్కులు DAILY TEST అలా 7 డేస్ మనకు 6 or 7 days మనకు కండక్ట్ చేస్తారు. ఉదాహరణకు 6 డేస్ అనుకుంటే ఒక 300 బిట్స్ మనం రాస్తాం. ఆ తర్వాత రోజు WEEKLY GRAND TEST 150 marks TET pattern లేదా DSC ప్యాటర్న్లో కండక్ట్ చేస్తారు. ఏవైతే బిట్స్ ఆ యొక్క డైలీ టెస్ట్లో వచ్చాయో ఆ బిట్స్ మళ్ళీ రిపీట్ కాకోకుండా ప్రతి క్వశ్చన్ని కూడా అప్లికేషన్ ఓరియంటెడ్లో మన చేత EXAMS అనేది రాపించడం జరిగింది. ఎలా ఉంటుందంటే క్వశ్చన్, ఒక్కొక్క క్వశ్చన్, ఒక్క క్వశ్చన్ని మనం ఆన్సర్ చేయాలంటే 4-5 క్వశ్చన్లు మనకు తెలిసి ఉండాలి. ఆ విధంగా అప్లికేషన్ ఓరియంటెడ్లో జతపరచండి అనే ప్యాటర్న్లో EXAMS అనేది కండక్ట్ చేయడం వల్ల మీకు ఎంతో దీనికి సంబంధించి డెప్త్గా ఇన్ఫర్మేషన్ అనేది మనకు తెలియడం జరుగుతుందని చెప్పొచ్చు. ఇదంతా బ్యాచ్ అంతా కంప్లీట్ అయిన తర్వాత కేవలం డైలీ టెస్ట్లు కాదు, WEEKLY GRAND TEST కాదు, రివిజన్ గ్రాండ్ టెస్ట్ కూడా కండక్ట్ చేయడం జరిగింది. రివిజన్ గ్రాండ్ టెస్ట్ ఎలా ఉంటుందంటే మనకు ఏదైతే TET కానీ DSC కానీ సిలబస్ అనౌన్స్ చేసి ఉంటారు కదా, అదే సిలబస్ యాస్టీస్గా సార్ మనకు తీసుకొని వచ్చి ఒక మొత్తం కూడా 8 కానీ 10 కానీ ఉండే టైం బట్టి డివైడ్ చేసి ఆ ప్రతి పార్ట్ని కూడా నిర్ణీత సమయం ఇచ్చి దానికి సంబంధించి ఎగ్జామ్ అనేది కండక్ట్ చేస్తూ వచ్చారు. ఈ EXAMS ని మనం చూసుకున్నట్టయితే దాదాపు మేమున్న బ్యాచ్ లో 500-600 మెంబర్స్ కూడా రాశారు. ఇక్కడ మనం పోటీ పడడం వల్ల మన పోటీ అనేది బాగా ఈజీగా తెలుస్తుందని చెప్పొచ్చు. ఇలా మేము బాగా చదువుకొని ఆ ఎగ్జామ్ కి సంబంధించి ఆ ఇన్ఫర్మేషన్ సంబంధించి బాగా గెయిన్ చేసుకొని ఈ యొక్క జాబ్ అనేది సాధించామని చెప్పొచ్చు. ఇంకా ముఖ్యంగా చూసుకున్నట్టయితే ప్రతి సబ్జెక్ట్ ని కూడా కేవలం టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్ లో మనకు డిజైన్ మనకు సార్ వాళ్ళు మనకు బోధిస్తూ ఉన్నారు. ప్రతి సబ్జెక్టు కూడా మనకు 8th class వరకు మెయిన్ గా చదువుకోవాలి, linked up 9th 10th class వరకు చదువుకోవాలి. ఇవన్నీ మీకు అన్ని తెలుసు. ఇవన్నీ కూడా సార్ వాళ్ళు చాలా బాగా చక్కగా అర్థమయ్యే విధంగా బోధిస్తూ మనల్ని జీరో KNOLEDGE ఉన్నా సరే దానికి సంబంధించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఇస్తూ మనకు అర్థం కాకపోయినా కూడా మరొకసారి మనల్ని అడిగి మరొకసారి చెప్పి దానికి సంబంధించి పూర్తి జ్ఞానాన్ని ఇచ్చేసి మనల్ని ఆ విధంగా సార్ వాళ్ళు ఇక్కడ తయారు చేస్తున్నారని చెప్పొచ్చు. PSYCHOLOGY అయితే మనం క్లాస్ వింటే చాలు, క్లాస్లోనే సార్ మనకు నేర్పించేసే విధంగా బోధన అయితే చేయడం అనేది జరుగుతూ ఉంది. TELUGU అయితే మనకు 3rd, 4th, 5th, 6th, 7th, 8th ఈ టెక్స్ట్ బుక్లో అన్నీ కూడా మీరు ఒక్కసారి ఏ DSC పేపర్ తీసుకున్నా కూడా ఈ 8th 8th class వరకు ఉండే టెక్స్ట్ బుక్ ఉండే ఇన్ఫర్మేషన్ సార్ మనకు బోధించారు. అవే మనకు EXAMS లో వచ్చాయి. ఈ ప్రతి పేజ్, ఫస్ట్ పేజ్ నుంచి చివరి పేజ్ వరకు ఏ ఏ ఇన్ఫర్మేషన్ ఉందో ఆ ఇన్ఫర్మేషన్ కి సంబంధించి ప్రతి పాయింట్ ని కూడా ఇన్ డెప్త్ గా ఎక్స్ప్లెయిన్ చేసుకుంటూ వచ్చారు. ఆ పాయింట్స్ నేర్చుకోండి చాలు, ఇవే వస్తాయని చెప్పారు. అవే మనకు వచ్చాయి. అంటే ఆ టెక్స్ట్ బుక్ కి ఎంత ప్రాముఖ్యత ఇస్తున్నారో మీకు అర్థమవుతుంది. ఆ తర్వాత ఇంగ్లీష్ కావచ్చు. ఇంగ్లీష్ అయితే ఇంగ్లీష్ పైన నిల్ KNOWLEDGE ఉన్నా కూడా సారు ప్రతి టాపిక్ ని కూడా ఆర్టికల్స్ కావచ్చు, ప్రిపోజిషన్స్ కావచ్చు, టెన్సెస్ కావచ్చు, మనకు అర్థమయ్యే వరకు చాలా చాలా ఎగ్జాంపుల్స్ తో మనల్ని క్లాస్ లోనే నేర్పించే విధంగా బోధన అనేది చేస్తా ఉన్నారు. ఇంకా మ్యాథ్స్ విషయానికి వస్తే మ్యాథ్స్ లో మామూలుగా 6 చాప్టర్స్ ఉంటాయి. సంఖ్యా సమితి కావచ్చు, వ్యాపార గణితం కావచ్చు, ఇంకా చూస్తే జామితి కావచ్చు, క్షేత్రమితి కావచ్చు, బీజగణితం కావచ్చు, సాంఖ్యాక శాస్త్రం కావచ్చు. ఇవన్నీ కూడా మనకు బేసిక్స్ ఉంటేనే అర్థమవుతుంది. ఈ బేసిక్స్ నుంచి కూడా మనల్ని సార్ వచ్చి బోధన చేపిస్తూ టెక్స్ట్ బుక్ నుండి ప్రతి ప్రాబ్లమ్ని ప్రాక్టీస్ చేపిస్తూ మొత్తం కూడా మనకు నేర్పించడం జరిగింది. ఏదైతే డైలీ టెస్ట్లో, WEEKLY GRAND TEST, revision grand test questions అయితే వచ్చాయో ఆ క్వశ్చన్లు అన్నీ కూడా మ్యాథ్స్కి సంబంధించి మరొక్కసారి సార్ చేత మనల్ని ఎక్స్ప్లెయిన్ అనేది చేయిస్తూ ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా మొత్తం కూడా క్లియర్ చేయించేస్తూ ఆ విధంగా మనకు మ్యాథ్స్ అనేది బోధించడం జరిగింది. మిగతా అన్ని సబ్జెక్ట్స్ కూడా టెక్స్ట్ బుక్ ఓరియంటెడ్లోనే మంచిగా సార్ వాళ్ళైతే ట్రీట్ చేయడం జరిగింది. ఇక్కడ ఉండే మెటీరియల్ కూడా చాలా బాగా మాకు యూజ్ అయింది. మనకు నోటిఫికేషన్కి మరియు ఎగ్జామ్కి డేట్ కేవలం 45 రోజులు మాత్రమే ఉన్నాయి. ఈ 45 రోజుల్లో మొత్తం టెక్స్ట్ బుక్స్ మళ్ళీ తిరిగేయాలన్నా కూడా టైం చాలదు. దానికి సంబంధించి నీట్గా సార్ వాళ్ళు మెటీరియల్ అనేది ప్రొవైడ్ చేసి మెటీరియల్ అనేది మనకి ఇవ్వడం జరిగింది. మెటీరియల్లో ప్రతి పాయింట్కి సంబంధించి టెక్స్ట్ బుక్లో అవుట్ ఆఫ్ టెక్స్ట్ బుక్ లేకుండా విత్ ఇన్ టెక్స్ట్ బుక్లో ప్రతి పాయింట్ అనేది మెన్షన్ చేసుకుంటూ అయితే రావడం జరిగింది. ఈ పాయింట్స్ అన్నీ కూడా మేము చదువుకొని ఈ ఎగ్జామ్కి సంబంధించి బాగా ముందుకు వెళ్ళడం జరిగింది. ఇవన్నీ కూడా తిరుపతి శ్రీ ప్రజ్ఞతోనే సాధ్యం అని చెప్పొచ్చు. నాకు ఈ జాబ్ రావడానికి మెయిన్ రీజన్ తిరుపతి శ్రీ ప్రజ్ఞకు సంబంధించిన ఎగ్జామ్ ప్యాటర్న్ కావచ్చు, టైం మేనేజ్మెంట్ కావచ్చు, ఇవన్నీ కూడా చాలా నాకు యూజ్ అయ్యాయని చెప్పొచ్చు. Thank you Sri Pragna, thank you Haribabu sir.